పిఠాపురం పట్టణంలో పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని వివిధ ఆలయాల్లో హోమాలు, యజ్ఞాలు మరియు హాస్పిటల్లో పేషెంట్లకు బ్రెడ్లు, పళ్ళు, బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం పంపిణీ చేశారు. సందర్భంగా మాట్లాడుతూ ఎటువంటి విభేదాలు లేకుండా సమిష్టిగా కలిసిమెలిసి పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాం. కాకినాడ MP తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కాకినాడ MP Tangella Uday Srinivas, Kakinada DCC bank chairman Tummala Ramaswamy Babu, Mareddy Srinivasarao, Pendem Dorababu, వివిధ కమిటీల చైర్మన్లు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ వచ్చండి, బయటకు వచ్చండి అందరూ.
నీ ప్లేస్ మంచి ప్లేస్ రావాలి. నాకు ఉండే ఇబ్బందులు నాకు తెలుసు కదా.
వెళ్ళిపోమ్మా, మెల్లిగా తల్లి చేతిలో మా వాళ్ళు గుద్దేస్తారు, జాగ్రత్త.
సార్ సందర్భం నాకు తెలిసిన కాంబినేషన్స్ ఇవన్నీ, పాత హిట్లు ఇవన్నీ. పట్టుకోండి.
అని కాదు, పిల్లల తల్లి.
బాబు, ఈ పండంటి బిడ్డ కలగాలి, ఆయురారోగ్యంగా ఉండాలి. ఇదిగో తీసుకోండమ్మా.
ఉండండి మనిషి అమ్మ ఎల్లమ్మ తల్లి.
వెళ్ళమ్మా.
మనవరాలు.
జై జనసేన.